ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదినాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సనుగుల శ్రీ గోవిందరాజ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ కు పండితులు ఆశీర్వాదం అందజేశారు. ప్రతి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆది శ్రీనివాస్ గోవిందరాజుల స్వామిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే చందుర్తి మండల కేంద్రంలోని శ్రీ సాయిబాబాను కూడా దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ ప్రజలకు సేవా కార్యక్రమాలు అందిస్తున్నారని, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నంబర్ నాయకులు గొట్టి ప్రభాకర్, పులి సత్యం, దారం చంద్రం, బొజ్జ మల్లేశం, మేకల గణేష్, ముసుకు ముకుందారెడ్డి, శ్రీనివాస్, సంతపురి బాలు, దూది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీనారాయణాయ నమః. శ్రీ రామకృష్ణ మారుత్యాయ రూపాయ నమః. ఓం చేతసాయ నమః. గోదావరి తట షిరిడివాసినే నమః. భక్తభుజాయ నమః. సర్వభుజా.
వారికి దేవుడు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఓవైపు 8 నెలల కాలంలో ప్రభుత్వ విప్గా ఎమ్మెల్యే అయిన అతను ప్రతినిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారధిగా ఉంటూ ఎన్నో పేద ప్రజలకు ఎల్ఓసీల ద్వారా సుమారుగా ఇప్పటికి 2 కోట్ల పైచీలకు వైద్య ఖర్చులకు ఇప్పించినటువంటి ఘనత ఈ యొక్క ఆది శ్రీనివాస్ గారికి దక్కిందని చెప్తూ, అదేవిధంగా ఇవాళ రోజున చూసినట్టయితే పత్రికాముఖంగా కూడా ఇప్పుడే పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా వారికి నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలను మా దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నందుకు మీరు ఆయురారోగ్యాలు ఉండాలని పెద్దలు రేవంత్ రెడ్డి గారికి సుధా వారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రాబో రోజుల్లో పెద్దలు సీనన్న గారిని ఆయురారోగ్యాలతో ఉంటూ ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని ఆ రాజరాజస్వామిని మరోసారి కోరుకుంటూ ఈ యొక్క ఆది శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా చందుర్తి మండల ప్రజలందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతాం.